హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారు ఉన్నారో కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కొత్త పెన్షన్ నుంచి ఎప్పుడు ఇస్తారో, అసలు పెంచిన పెన్షన్ సంగతి ఏమిటి, ఇక ఈ నెలలో ఏమైనా కొత్త రూల్స్ వచ్చాయా, 100 రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నెలాఖరు వరకు పూర్తి చేస్తుంది, ఆలోపు ఏం చేస్తుంది, ఆసరా పెన్షన్లు cheyutha పెన్షన్లు ఎప్పటి నుంచి మార్చబోతుంది, ఇక త్వరలోనే ఎలక్షన్ కోడ్ వస్తాయి కదా, మరి అధికారుల దగ్గర ఉన్న పూర్తి డాటా ప్రభుత్వానికి ఏ రకంగా నివేదించారు, అటువంటి సమాచారాన్ని ఇన్ఫర్మేషన్ రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు, గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు 100 రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారెంటీలను అమలు చేసి తీరుతామని చెప్పింది. ఇందులో ప్రధానంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు cheyutha పెన్షన్లు అయితే మార్చాలి. సో ప్రధాన సమస్య ఏంటంటే ఆల్రెడీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాత్రం ఆసరా పెన్షన్లు నెలకింత పెంచుకుందామంటూ ఆల్రెడీ చెప్పేసింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసింది, అసలు ఒకేసారి పెంచుతారా లేదంటే విడతల వారీగా పెంచుతారా అనేది ఒక క్లారిటీ లేకుండా అయితే పోయింది. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోను పక్కన పెట్టి 6 గంటలు అమలు చేస్తే మాత్రం వికలాంగులకు మినహా మిగతా వారికి 2000 రూపాయలను 4000 రూపాయలు అయితే చేయడానికి ప్రభుత్వం ముందుకు వస్తుందట. సో దీనికి సంబంధించి బడ్జెట్ లో కూడా నిధులు అయితే పెట్టేశారు. ఇక ప్రభుత్వం నుంచి కొత్త పెన్షన్ల మాట ఎప్పుడు వస్తుంది? మరి ఆల్రెడీ పాత పెన్షన్లకు సంబంధించిన పెంచినవి ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి తీవ్ర ఒత్తిడి అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం గత 100 రోజుల్లో కూడా ఈ హామీని నెరవేరుస్తామని చెప్పడంతో బీఆర్ఎస్ నేతలు కూడా కొంత రాజకీయంగా ప్రత్యక్ష దాడి అయితే చేస్తున్నారనమాట. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా పెరిగిన ధరలకు అనుగుణంగా కాస్త కూస్త పెంచితే ప్రతి నెల పెంచుకుంటా పోయినా కానీ కాస్త మనకు రిలీఫ్ గా ఉంటుందని లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. దీనికి పరిష్కారంగా అధికారుల నుంచి పూర్తి స్థాయి నివేదిక అయితే అందిస్తున్నారట. ఒకవేళ నిజంగానే సాధారణ పెన్షన్ 2000 రూపాయలు 4000 రూపాయలు చేస్తే వికలాంగులకు ధర్నా చేస్తారు. ఇక దీనివల్ల ప్రభుత్వంపై మళ్ళీ మచ్చబడుతుందని, పెంచితే ఒకేసారి పెంచాలి, లేదంటే ఇద్దరికి ఒకసారి పెంచినా బాగుంటుంది. కాస్త కూస్త నెలకింత పెంచుకున్నా కానీ చాలా బెటర్గా ఉంటుంది. మన బడ్జెట్ ఈ రకంగా ఉందని ప్రజలకు తెలియజేసినట్లయితే వాళ్ళు అర్థం చేసుకుంటారని అధికారులకు నుంచి మరి సీఎంకు వివరించారట. మొత్తానికి త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో ప్రభుత్వం అయితే ఒక డిసిజన్కి అయితే రాబోతుంది. ఈ రోజు మనకు ఇండ్ల పథకానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నారు. ఇండ్లు లేని వారికి 5 లక్షల రూపాయలు ఇంటి స్థలం అయితే ఇవ్వబోతున్నారు. వారు క్రైటీరియా మార్గదర్శకాలు కూడా రూపొందించి విడుదల చేశారనమాట. ఇక అవ్వకు 4000 రూపాయలు అందిస్తామని గతంలో చెప్పారు. 12వ తారీఖు అనగా రేపు మనకు సాయంత్రం మహిళలకు పాల వడ్డీలకే రుణాలు అయితే అందిస్తారు. దాంతో పాటు ప్రధానంగా మహిళలకు 2500 రూపాయలు కోటి ఆశలతో ఎదురు చూస్తున్నారు. వారికి పథకాన్ని ప్రారంభించబోతున్నారట. దీనికి కేబినెట్ ఆమోదం కూడా తెలియజేసబోతుంది. ఆసరా పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ నెల ఎంత వస్తుంది మరి? యాక్చువల్గా ఆసరా పెన్షన్లు పెంచినా ఇస్తారా, కనీసం ఇస్తారా అనేది మనకు 1-2 రోజుల్లో క్లారిటీ అయితే రాబోతుంది. ఈలోపు ఎలక్షన్ కోడ్ అయితే వస్తుంది కాబట్టి ఇక ప్రతి నెల ఏ రకంగా ఆసరా పెన్షన్లు ఇస్తారో అదే రకంగా ముందుకెళ్దాం. ఈ నెల మనం ఎలాంటి ముట్టుకోవడానికి కూడా అవకాశం లేదు. కొత్త రూల్స్ పెట్టినా కానీ ఇప్పటిదిప్పుడు ఏదైనా కార్డులు ఇచ్చినా కానీ జారీ చేసినా ఉన్న సమయం సరిపోదని అధికారులు కూడా తెలియజేశారట. aasara pension తెచ్చుకునే వారికి కనీసం చేతికి డబ్బులు అందకుండా పోతుంది. సో అందుకని చెప్పేసి ఈ నెల పాత పెన్షన్ల వైపు 70% అయితే ప్రభుత్వం మొగ్గు చూపుతుంది. ఒక 30% మాత్రం కొత్త పెన్షన్లు కాస్త కూస్త పెంచాలని చూస్తుంది. సో ఇదే నిజమైతే వాస్తవం అయితే ప్రభుత్వం నుంచి కాస్త మనకు ఊరట కలిగించిన వారైతారు ప్రభుత్వం. సో చూడాలి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాం. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.